మనకు చాలా ఇష్టమైంది కొన్నప్పుడు వచ్చే ఫీలే వేరు కదా. ఇప్పుడు అలాంటి హై ఫీల్ లోనే ఉన్నాడు viva harsha. Viva harsha తెలుగులో చాలా మూవీస్ లో యాక్ట్ చేసిన తన కామెడీ టైమింగ్ తో, కామెడీ స్టైల్ తో ఆడియన్స్ లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. యాక్చువల్ గా ఫస్ట్ viva అనే షార్ట్ ఫిలిం లో ఇన్విజిలేటర్ గా తన కామెడీ సింప్లీ సూపర్ అని చెప్పొచ్చు. దాంతో అప్పటి నుండి తనని viva harsha అని పిలవడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మూవీస్ తో, వెబ్ సిరీస్ లతో ఫుల్ బిజీ అయిపోయాడు ఈ Vizag young comedian. Professional life అటుంచితే పర్సనల్ గా తనకి బైక్స్ అన్న, బైక్ రైడింగ్ అన్న చాలా ఇష్టం. ఈవెన్ బైక్ రేసింగ్ లకి కూడా వెళ్తుంటాడు. ఆ ఇష్టంతోనే ఎప్పటి నుండో సుజుకి స్పోర్ట్స్ బైక్ ని కొనాలనే డ్రీమ్ ఉన్నింది harshaకి. తనని తాను ఒక వీడియో పోస్ట్ చేస్తూ, నాకు ఎంతో ఇష్టమైన Suzuki Hayabusa 1300cc limited edition ని కొన్నాను అంటూ స్పెషల్ వీడియోని పోస్ట్ చేశాడు. అది బేసిక్ గా ఇండియాలో దొరకదు. తన డ్రీమ్ బైక్ కావడంతో వేరే దేశం నుండి తెప్పించుకున్నాడు. ఆ బైక్ కాస్ట్ అక్షరాల 15 లక్షలని తెలుస్తుంది. బైక్ ను ఫస్ట్ తన భార్య అక్షర చేతుల మీదుగా స్టార్ట్ చేయించాడు harsha. అదే విషయాన్ని ఎమోషనల్ అవుతూ ఇలా పోస్ట్ చేశాడు. దీనికోసం చాలా ఎదురు చూసా, ఫైనల్ గా నా జీవితంలోకి వచ్చేసింది ఇది. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ వల్లే నా కల సాకారమైంది. Thank you అంటూ బైక్ ని ముద్దాడుతూ పట్టరాని సంతోషంతో వీడియోని పోస్ట్ చేశాడు. ఆ వీడియో చూసిన ఫాలోవర్స్ కాస్ట్ ఎంతైనా పర్లేదు, మనకు నచ్చింది కొన్నప్పుడు వచ్చే ఆ కిక్కే వేరు, కంగ్రాట్స్ బ్రో అంటూ కమెంట్స్ పెడుతున్నారు.